గురువుగారు చనిపోయిన వాటికి సంబంధించిన చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ఇంటికెళ్ళి వచ్చిన తర్వాత ఎలా చేయాలి, ఫోటోల ముందు పూజలు నైవేద్యాలు పెట్టడం వల్ల వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ విషయాలన్నీ. ఇంకా తద్దినం రోజున దేవుడికి పూజలు అసలు చేసుకోవచ్చు అంటారా? ఎవరు చేసుకోవాలి? ఒకవేళ చేసుకోవచ్చు అంటే ఎవరు చేసుకోవాలి? దానికి సంబంధించిన వివరణ.
తద్దిన మాట అని అన్నారు కాబట్టి వాళ్ళ ఏదైతే చనిపోయారో వాళ్ళ దగ్గర బంధువులు, అమ్మ నాన్న అలా ఉంటుంది, పెద్దనాన్న చిన్నాన్న ఉంటుంది. తద్దినం రోజు, తద్దినం ఎప్పుడు చేస్తారు? సామాన్యంగా మధ్యాహ్నం 10:30 11 దాటి 12 ఆ ప్రాంతంలోనే చేస్తారు.
అవును.
తద్దినం ఉన్న రోజు ఈ పూర్వీకులకు మనం చేసే రోజు పొద్దున్న పూజ చేయరు, ఇంట్లో nitya pooja ఉండదు.
ఉండదు.
ఇది అయిపోయిన తర్వాత, that is మీ కర్మ ఇది చేసిన తర్వాత తద్దినం అయిపోయిన తర్వాత, తద్దినంలో ఎన్నో రకాలు ఉన్నాయండి, మాసికం, సంవత్సరీకం, దినం, ఇట్లాంటివి ఉంటాయి.
అవును. అవును.
సో రోజుకు ఉండదు. 11 రోజుల తర్వాత అయిపోయిన తర్వాత మాసికమే ఉంటుంది, తర్వాత సంవత్సరీకం ఉంటుంది. తర్వాత అమాస రోజు కూడా చేయాలి, నెలకోసారి
చేస్తూ ఉంటారు. మనకి ఇది మహాలయ పక్షాలు కూడా ఉంటాయి, సంక్రమణ దినాలు ఉంటాయి.
ఉంటాయి, సంక్రమణ దినాలు ఉంటాయి. సో ఇవన్నీ రోజు తర్పణం చేయాల్సిన రోజు.
తర్పణం. అవును.
సో ఏదైనా సరే ఆ రోజు అప్పటి వరకు పూజలు ఉండవండి.
అవును.
అది అయిపోయిన తర్వాత పూజ ఉంటుంది, పూజ ఉంటుంది. ఈ రోజులు మారిపోయినాయి కాబట్టి సమయం కొంచెం అటు ఇటు కొంచెం తొందరగా చేసుకుని తర్పణం చేసుకుని బయటికి వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం పూజ ఇలా చేయొచ్చు, చేసుకుంటారు. సో రోజుకు అనుకూలంగా మారింది కాబట్టి ఇప్పుడు మారిన పరిస్థితులు వాళ్ళకి ఎలా కన్వీనియంట్ ఉంటాయి అలా చేసుకుంటారు. ఆ రోజు పూజ చెయ్యొద్దనేది nitya pooja ఉంటుంది. పైగా చనిపోయిన తర్వాత ఒకసారి ఎక్కడో టీవీలో ఎక్కడో చెప్తున్నారనమాట, ఎవరో చెప్తున్నారు, సంవత్సరీకం అయ్యే వరకు పూజలు చెయ్యరు, చేయొచ్చా చేయకూడదు అని కూడా చాలామంది అడుగుతారు. 11వ రోజు ఎప్పుడైతే గుడికి వెళ్ళొస్తారో ఆ రోజు ఇంట్లో అంట అయిపోయిందండి.
ఓకే.
nitya pooja ఖచ్చితంగా చేయాలి, చెయ్యకుండా ఉండకూడదు.
చేసుకోవచ్చు.
ఇంట్లో నిత్యంగా దీపం ముట్టించడం, naivedyam పెట్టడం ఎన్నో ఎన్నో ఉంటాయి కదా, కంపల్సరీగా సంవత్సరం మొత్తం చేసుకుంటూ ఉండాలి. సో అలా చేయకపోతే తప్పు. ఏదైతే నేను చెప్పిన ఈ తర్పణం ఉన్న రోజులు ఉంటాయో ఆ రోజు తర్పణం అయ్యాక చేసుకోవచ్చు.
ఓకే.
పూజ చేయని రోజు అంటూ ఉండకూడదు,
సో ప్రతిరోజు పూజలు చేసుకోవాలి, ముఖ్యంగా దినాలు అయిపోయిన తర్వాత చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు పిండ ప్రదానం అంటారు కదండి, మహాలయ పక్షాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, ఎవ్రీ ఇయర్ చేసుకుంటూ ఉంటారు. లైక్ మహాలయ పక్షాలకైతే పితృతర్పణాలు ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు, ఇంట్లో చనిపోయిన వాళ్ళందరి పేర్లను పెట్టుకొని. అప్పుడు కూడా ఇంట్లో పూజ అనేది చేసుకోకుండా కార్యక్రమం చేయాలంటారు.
అవునండి, పూజ అయిన ఈ తర్పణం అయిపోయిన తర్వాత పూజ మొదలు పెట్టాలి.
ఓకే. ఓకే.
సో ముందు చేసుకోకూడదు.
ముందు పూజ చేయరండి.
రైట్.
ఎందుకంటే ఆ రోజున పద్ధతి మీరు పితృదేవతలకు ఆశీర్వాదం తీసుకునే కదా మిగతాదంతా చేసేది. సో అవన్నీ అయిపోయాకే మీరు పూజకు కూర్చోవాలి.
ఓకే. ఇంట్లోనే చేస్తారండి ఇది పూజ? బయట ఎక్కడైనా చేయాలంటారా? గుళ్ళో చేయటం మంచిదంటారా? ఎక్కడ చేయటం మంచిది?
తర్పణం అంటారా?
అవును.
తర్పణం మాసికం సంవత్సరం అంతా ఇంట్లో వచ్చి చేపించుకునే ఏర్పాటు చేసుకుంటారు జనరల్గా అయితే. బయట కూడా కొన్ని చోట్ల చేస్తున్నారు ఇప్పుడు సమూహంగా, ఇంట్లో వీలు పడకపోతే కొంతమంది దానికంటూ ఉంటారు.
అవును. అవును.
చాలామంది ఈ వేద భవాన్ అని ఆనంద్ బాగ్లో ఉంది, దీనికి చాలా ఫేమస్. ఏది ప్రతి అమావాస్యకు చేయించడానికి, సంక్రమణ టైంలో చేయించడానికి చాలా పద్ధతిగా చేస్తారండి అక్కడ.
ఓకే.
సో అది చేయాలి, రెగ్యులర్గా చేయాలి, తృప్తిపరచాలి. మనం పెద్దవాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే ఎక్కడో కాశీకో ఎక్కడో పోయి ఒక్కసారి చేపిస్తే లైఫ్లో చేయాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ అది పద్ధతి కాదండి. ఎందుకంటే ఎన్నెళ్ళు కని పెంచి మనం వాళ్ళని ఆ మాత్రం రెస్పెక్ట్ చేయకపోతే ఏం బాగుంటుంది?
ఎవ్రీ ఇయర్ చెయ్యాలి. అవును.
కుదరదు, ఇల్లు లేదు, వాకిల్ లేదు, అట్లాంటప్పుడు ఏం పరిస్థితి మారుతుందేమో. కానీ కుదిరినంత వరకు ఒక అమావాస్య రోజు కానీ, మాసికం రోజు కానీ, లేదా సంవత్సరీకం రోజు కానీ ఒక హాఫ్ అన్ అవర్ మనకంటూ రిలేషన్ ఒక ప్రేమగా ఉన్న వాళ్ళకి కదా చేసేది.
చేసుకోవాలి.
ఖచ్చితంగా చేస్తేనే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు.
ఓకే.
వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతేనే మన నెక్స్ట్ జనరేషన్ బాగుంటుంది, మనకు అనుగ్రహం ఉంటుంది.
మనం నెక్స్ట్ బాగుంటుంది. రైట్. చాలా చక్కటి విలువైన సమాచారం అనుకోవచ్చండి ఇది. ఎందుకంటే చాలామంది పిండ ప్రదానం చేస్తూ ఉంటారు. పూజలు ఎప్పుడు చేసుకోవాలి, అసలు ఎన్ని రోజులకి చేసుకోవాలి, ఈ విషయాలు చాలామందికి తెలియదు. చాలా చక్కటి వివరణ ఇచ్చారు, ధన్యవాదాలు.
నమస్కారం.
అదండి, మామూలుగా ఇంట్లో పిండ ప్రదానం చేసినప్పుడు కానీ, లేదా ఇంట్లో దినాల టైం అంటారు కదా, మామూలుగా పెద్ద కర్మ అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ టైంలో పూజలు చేసుకోకూడదు. పెద్ద కర్మ తర్వాత చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలి, ఏ ఏ టైంలో చేసుకోవాలి, ఈ విషయాలన్నీ క్లారిటీగా చెప్పడం జరిగింది వీడియో ద్వారా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో గురువుగారితో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. మీకు జ్యోతిష్యానికి సంబంధించిన డౌట్స్ ఏమన్నా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేస్తే గురువుగారు మీతో మాట్లాడటం జరుగుతుంది. ముఖ్యంగా ప్రశ్నాశాస్త్రానికి సంబంధించి మీకు చాలా చక్కటి వివరణ లభిస్తుంది, మంచి ప్రెడిక్షన్స్ చెప్తారు. ఇక తదుపరి ప్రశ్నతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.